Guys, welcome back to our channel. And ఇది ఫైనల్ తిరుపతి ఆ, తిరుపతి వ్లాగ్ అన్నట్టు. అండ్ నేను చేసిన ఎన్ని జర్నీలలో నాకు మెమొరబుల్గా ఉంది, the best journey అంటే ఇదే. And most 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 happiest person నేను ఈ జర్నీలో. చాలా అంటే చాలా బాగుంది అండ్ చాలా పీస్ఫుల్గా, హ్యాపీగా, సూపర్గా జరిగింది. అండ్ వ్లాగ్ కూడా ఇంతే బాగా సూపర్గా ఉంటుంది. అండ్ స్వీట్ అండ్ షార్ట్లో చెప్పేస్తాను. అండ్ లాస్ట్ వరకు వీడియో మాత్రం చూడండి. చూస్తున్నప్పుడు లైక్ చేయండి, పూర్తిగా చూడగానే కామెంట్ చేయండి. జస్ట్ ఇమాజిన్ గైస్, మన fave person and fave song, మంచి జర్నీ, that too night time ఎంత బాగుంటుంది తెలుసా? లిటరల్లీ నేనైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయిన చాలా మెమొరబుల్ డే నాకు. లిటరల్లీ నాకంటూ మెమొరబుల్గా ఉన్న డేస్ చాలా తక్కువ, తక్కువలో the best day అని చెప్పొచ్చు. ఎంత బాగుందంటే చూడండి, లిటరల్గా ఎంత క్యూట్గా, ఎంత అంటే అంత బాగుంది జర్నీ అయితే. జర్నీ నాకైతే మోస్ట్ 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 స్పెషల్. నాకంటూ మెమొరబుల్ డేస్ చాలా తక్కువ ఉంటాయి. ఆ తక్కువలో the best అని ఇదే చెప్పొచ్చు. లిటరల్గా చాలా హ్యాపీ ఫీల్ అయినా, లిటరల్గా మస్తు అనిపించింది. అలా పక్క పక్కన కూర్చొని హ్యాండ్స్ పట్టుకొని మంచి సాంగ్స్ వింటూ ఆ జర్నీ చేస్తుంటే అబ్బా, వేరే లెవెల్ లెవెల్ ఉన్నాయి. లిటరల్లీ నేనైతే ఒకటి చెప్తా, మనీ ఉంటే మనీ మేక్స్ ఎవ్రీథింగ్ గైస్. నేను ఎవ్రీ టైం చెప్తా, మళ్ళీ చెప్తా. మనీ ఉందంటే మనం ఎక్కడికైనా వెళ్ళాలన్నా రిచ్గా చాలా అంటే చాలా. ఇప్పుడు ఏంటంటే ఒక ప్లేస్కి వెళ్ళడానికి కూడా చాలా డిఫరెన్సెస్ ఉంటాయి అన్నట్టు. సేఫ్గా వెళ్ళేది ఉంటుంది, రిచెస్ట్గా వెళ్ళేది ఉంటుంది, హ్యాపీగా వెళ్ళేది ఉంటుంది, లోగా వెళ్ళేది ఉంటుంది. Literally place and distance okay, but వెళ్ళే వే ఆఫ్ చేంజెస్ అయితే చాలా ఉంటాయి. Money most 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 important. ఆ జర్నీ కంప్లీట్ చేసుకుని మేము డైరెక్ట్ అలిపిరికి వచ్చినాం అన్నట్టు. అలిపిరి అంటే మనం స్టెప్స్ ఎక్కాలంటే అలిపిరికి వెళ్ళాలి, లేదంటే కొండపైనకి వెళ్ళాలన్నట్టు. మేము స్టెప్స్ ఎక్కుతూ వెళ్దామని చెప్పేసి అనుకున్నాం కాబట్టి అలిపిరికి వచ్చేసి లగేజ్ అంతా కౌంటర్లోనే ఇచ్చేసినాం. లగేజ్ కౌంటర్లో ఇచ్చేసి స్టెప్స్ ఎక్కడం అనేది స్టార్ట్ చేసినాం. లిటరల్లీ ఈ టైం ఫోర్ టు ఫైవ్ ఆ టైంలలోనే అవుతున్నాయి మాకు దర్శనాలు. I mean bus కానీ, జర్నీ ఏం చెప్తారు, ట్రైన్ది కానీ అన్నీ అట్లయితే. విజయవాడలో ఇదే టైంకి దిగినాం అండ్ తిరుపతిలో కూడా ఇదే టైంకి దిగినాం. ఇంకా స్టెప్స్ ఎక్కడం అనేది స్టార్ట్ చేసినాం. Literally three thousand five hundred fifty steps ఎక్కినాము. అప్పటికి ఫుల్ సిక్ అయిపోయినాం. సిక్ అంటే ఫీవర్ అని కాదు, కఫ్, కోల్డ్ అవన్నీ అటాక్ అయినాయి కదా, అవనేది బాడీని చాలా లో చేసేసి ఫుల్ ఫీవర్ ఫీవర్ వైబ్ కూడా ఉంది. లిటరల్గా నడవలేను. అప్పటికి నా కాళ్ళకి బొబ్బలు వచ్చేసినాయి లిటరల్గా. అంటే నేను ఇంట్లో ఉండి ఉండి ఒకేసారి బయటకు వెళ్ళడం వల్ల నాకు చాలా ఎఫెక్ట్ పడింది అన్నట్టు. కొన్ని కొన్ని ఈయన కంట్రోల్ చేసుకుంటూ, బట్ నేను కంట్రోల్ చేసుకోలేకపోయినా. లిటరల్గా చాలా ఎఫెక్ట్ పడింది. ఒక ఫైవ్ స్టెప్స్, ఒక ఫిఫ్టీ స్టెప్స్ ఎక్కి కూర్చో కూర్చుండిపోయాను లిటరల్గా. లేదు లేదన్నా ఫోర్ టు ఫైవ్ అవర్స్ నేను స్టెప్స్ ఎక్కాను. నా వల్లే అంత లేట్ అయింది లిటరల్గా చెప్పాలంటే. అవ్వలేదు నాకు అసలు, సపోర్ట్ చేయట్లేదు నా బాడీ. కానీ కష్టపడుతూ కష్టపడుతూ స్టెప్స్ ఎక్కుతున్నాను నేను ఇక్కడ. గైస్, మీలో ఎవరైనా ఫస్ట్ టైం స్టెప్స్ ఎక్కితే మాత్రం ఖచ్చితంగా body pains tablet and Dolo and మళ్ళీ విక్స్ అట్లాంటివి మాత్రం ఖచ్చితంగా తీసుకోండి కంపల్సరిగా. అస్సలు మనం అన్ని స్టెప్స్ ఎక్కినాక ఒక ప్లేస్లో కూర్చున్నాక లేవడానికి కూడా అవ్వదు. ట్రస్ట్ మీ, లిటరల్గా చెప్తున్నా, చాలా ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుంది. దర్శనం చేసుకోకుండానే ఉండాల్సి వస్తుంది. మళ్ళీ ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళినాక అక్కడ కూడా మనకు కూర్చోబెడతారు. అంత ఈజీగా దర్శనం కూడా అవ్వదు వెంకటేశ్వర స్వామిది. అందుకే అంటారు కదా, వెంకటేశ్వర స్వామి దర్శనం కావాలంటే కూడా అది మస్తు అదృష్టం కావాలి. ఈజీగా దర్శనం అవ్వదు, లోపలికి క్యామ్ యాక్సెప్ట్ చేయలేరు కాబట్టి నేను అవి చూపించలేను విజువల్స్. ఇక్కడ చూడండి, ముసలి వాళ్ళు, చిన్నపిల్లలు ఎంత మంది ఎక్కుతారు తెలుసా. లిటరల్గా చెప్పాలంటే చాలా అదృష్టం కావాలి. ఇక్కడ పైనే మనకు హోటల్స్, వాటర్ అన్ని అవైలబుల్ ఉంటాయి. చాలా అంటే చాలా రేట్ ఉంటుంది. ఇక్కడ ఒక థౌజండ్ స్టెప్స్ అవ్వగానే ఇక్కడ మేము బోండా తింటున్నాం అన్నట్టు. చాలా టిఫిన్స్ ఉంటాయి, వాటర్ ఉంటాయి, ఎనర్జీ డ్రింక్ ఉంటుంది, చాలా అవైలబుల్ ఉంటాయి, వాష్రూమ్స్ ఉంటాయి, నో ప్రాబ్లం. స్లోగా అయినా సరే మెల్లిమెల్లిగా ఎక్కుతూ వెళ్ళొచ్చు. మేము సమ్మర్లో వెళ్ళినాం కదా, మీరు ఎవరైనా వెళ్ళినా కానీ నైట్ టైం ఎక్కడానికి ట్రై చేయండి. మార్నింగ్ వరకు ఈజీగా హ్యాపీగా ఎక్కొచ్చు. మొత్తం లైటింగ్ అంతా ఉంటుంది, ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎక్కుతూ ఉంటారు. సో నో ప్రాబ్లం, మనకి ఏం అవసరం లేదు. అండ్ వీలైనంత ఈజీగా లగేజ్ లేకుండా చూసుకోండి. లగేజ్ కౌంటర్లో లగేజ్ ఇచ్చేసి రండి, మనకి సేఫే, ఏ ప్రాబ్లం ఉండదు మన లగేజ్కి అయితే. బట్ ఇక్కడైతే రేట్లు అయితే చాలా ఎక్కువ ఉంటాయి, చూడండి, చూసి తీసుకోండి. అండ్ నేను చెప్తాను, త్రీ థౌజండ్ స్టెప్స్ కంప్లీట్ అయినాక అక్కడ ఒక టిఫిన్ సెంటర్ ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి జనాలు చాలా మంది ఎవరెవరు ఎన్నెన్ని ప్రాబ్లమ్స్తో వస్తున్నారో, ఎన్నెన్ని కష్టాలతో వస్తున్నారో, ఏం మొక్కుకున్నారో ఏమో తెలియదు. కానీ చిన్న చిన్న పిల్లలు, ముసలి వాళ్ళు, వామ్మో లిటరల్గా గైస్ మనం అనుకుంటాం మన ప్రాబ్లమ్స్ ఏం పెద్దే కాదు, మనకంటే చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ముసలి వాళ్ళకి ఏం అవసరం చెప్ప, అన్ని స్టెప్స్ ఎక్కడం ట్వంటీ ఇయర్స్ ఉన్న నాకే చేతన అవ్వలేదు, వాళ్ళకి చేతనైంది చూడండి. లిటరల్గా చెప్పాలంటే నాకు నేను షేమ్లెస్గా ఫీల్ అవ్వాలి. వాళ్ళందరూ అంత స్ట్రాంగ్ ఉన్నారు తెలుసా, నాకు అవ్వలేదు, నా కాళ్ళ పరిస్థితి అయిపోయింది ఇప్పటికీ. కొన్ని కొన్ని స్టెప్స్ ఫిఫ్టీ ఎక్కగానే అమ్మ నా వల్ల కాదు మహి, నా వల్ల కాదు మహి అని ఆగిపోతున్నా. బట్ రా రా అని చెప్పేసి ఆయన అంత మహీనే నాకు సపోర్ట్ చేసి మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా తీసుకెళ్ళిండు. ఇక్కడ లోపల మొత్తం ఫుడ్ ఉంటుంది చూడండి. బట్ రేట్ అయితే ఎక్కువ ఉంటుంది, బట్ ఎక్కడ పోతే అక్కడ ఫుడ్ అయితే ఫుల్ ఉంటుంది. ఇట్లా లేకపోతే రండి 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 అని చెప్పేసి ఇక అక్కడక్కడ వాటర్ తాగుతూ, ఎనర్జీ డ్రింక్ తాగుతూ, టిఫిన్ చేస్తూ, తింటూ మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా స్లోగా చాలా వరకు అసలు నా వల్ల అవ్వదనుకున్నా, సిక్ అయిపోయినా గైస్. నార్మల్గా ఉండుంటే ఖచ్చితంగా ఎట్లయినా సరే నేను ట్రై చేసేదాన్ని, ఎక్కేదాన్ని. ఈ రీజన్తోనే మేము అరుణాచలం కూడా వెళ్ళలేదు. యాక్చువల్గా అయితే అరుణాచలం కూడా వెళ్ళాలి మేము, బట్ నేను ఇంకా అప్పటికి సిక్ అయిపోయి ఇంక ఇక్కడ నేను ఎప్పుడైతే ఇన్ని స్టెప్స్ ఎక్కినో నాకు సపోర్ట్ చేయలేదు. మా లిస్ట్లో అరుణాచలం కూడా ఉంది, బట్ అరుణాచలం ఒక్కటి మిస్ అయిపోయాను. అక్కడ కూడా గిరి ప్రదక్షిణ చేయాలి, అక్కడ ఫోర్టీన్ కిలోమీటర్స్ నడవాలి. ఒకసారి వెళ్తే మొత్తం అంతా కంప్లీట్ చేసుకోవాలి. నార్మల్గా దర్శనం అన్న చేసుకుందామా అని అనుకున్నాము, బట్ వద్దు, గిరి ప్రదక్షిణ చేయాలి, నెక్స్ట్ టైం వెళ్దాం. మేమున్న ప్లేస్ నుంచి దగ్గరే ఉంటుంది మాకు అరుణాచలం, అందుకని చెప్పేసి తర్వాత వెళ్దామని చెప్పేసి ఒక్కటే డిసప్పాయింట్మెంట్, అరుణాచలం ఒక్కటే వెళ్ళలేకపోయినాం. ఇక్కడ స్వామివారికి సంబంధించినవన్నీ మనం చదువుకుంటే ఎక్కొచ్చు, మనకు రావాల్సిన అవసరం లేదు. నేనైతే మంచిగా కామ్గా ఒకటి ఒకటి చదువుకుంటూ చదువుకుంటూ సహస్రనామాలు అన్నీ చదువుకుంటూ చదువుకుంటూ వెళ్తున్నాను. ప్రతి పిల్లర్కు రాసి ఉంటుంది అన్నట్టు హ్యాపీగా చదువుకుంటూ వెళ్ళొచ్చు. మనం అవి చదువుకుంటూ వెళ్తే మనం మెట్లెక్కిన ఆ ఫీల్ కూడా రాదన్నట్టు సీరియస్గా కాన్స కాన్సన్ట్రేషన్ అంతా పెట్టేసి అట్లా చదువుకుంటూ ఎక్కాను అన్నట్టు నేనైతే స్టెప్స్ అన్ని. నేనే ఇట్లా అంటున్నా, చాలా మంది ప్రతి స్టెప్ కి పసుపు కుంకుమ పెడుతూ ఆయన కర్పూరం వెలిగిస్తూ దీపం వెలిగిస్తూ వస్తున్నారు. వాళ్ళకేమన్నా ఇక్కడ కోరుకుంటే కోరికలు నెరవేరితే అట్లా చేస్తారు కదా. చాలా మందికి డ్రీమ్ ఉంటుంది. మన సబ్స్క్రైబర్స్ కూడా అన్నారు కదా, మేము కూడా వెళ్ళాలి, మాకు కూడా కాలినడకలు వెళ్ళాలి, మాకు కూడా మొక్కుంది అని చెప్పేసి.
టూ థౌజండ్ స్టెప్స్ కంప్లీట్ అయ్యాక మేబీ అనుకుంటాను నేను ఇక్కడ. అండ్ ఇక్కడ మనకు ఆన్ the spot లో పిక్ కూడా తీసిస్తారు అన్నట్టు. మళ్ళీ ఇక్కడ దర్శనం చేసుకుంటారు. ఇక్కడ అందరు లాక్ వేస్తున్నారు, మేబీ ఏమో నాకు తెలియదు, ఎనిమి లాక్స్ అయ్యిందో నాకు తెలియదు. ఈ టైపే నేను కటేరమ్మ దగ్గర చూసా అండ్ మళ్ళీ ఇక్కడ చూస్తున్నా లాక్ వేస్తున్నారు, చిట్టీలలో రాసి పెడుతున్నారు, ఏమో అదైతే మాకు తెలియదు. ఇంకా కాసేపు ఇక్కడ రిలాక్స్ అవుదామని కూర్చున్నాం. అంత చీకట్లో వస్తే ఎంత వెలుతురు అయిపోయింది చూసారా. చాలా అంటే చాలా చీకట్లో వచ్చినాం. మోర్ మోర్ మేము ఒక ఫోర్ టు ఫైవ్ ఆ టైంలో వచ్చినాం. ఇదే ఇక్కడ చూడండి. అండ్ యానిమల్స్ కూడా చాలా వస్తాయి, బట్ ఇప్పుడు కొద్దిగా డేంజర్ అని చెప్పేసి చెప్తున్నారు అన్నట్టు. అంటే ఆ చాలా మంది పోలీస్ వాళ్ళు మన సేఫ్టీ గురించి అక్కడ ఉంటారు ఖచ్చితంగా. కాలినడకన వెళ్ళే దగ్గర అక్కడక్కడ పోలీసులు కూడా ఉన్నారు అన్నట్టు. ఏదైనా చిన్న ప్రాబ్లం అయినా వాళ్ళకి చెప్పొచ్చు. బట్ ఈ లొకేషన్ చూడండి ఎంత బాగుంది తెలుసా. లిటరల్ గా ఒక సాంగ్ లో ఉంటది, ఆ వెంకటేశ్వర స్వామి గురించి వర్ణించిన సాంగ్ లో ఉంటాయి, ఎగ్జాక్ట్లీ అట్లే ఉంటది లొకేషన్ అంతా. చాలా అంటే చాలా బాగుంది. బట్ నడుస్తూ ఉంటే అమ్మా ఇంకెప్పుడు వస్తది, ఇంకెప్పుడు వస్తది, ఇంకెప్పుడు వస్తుంది అని ఫుల్ అంటే ఫుల్ టెన్షన్. ఇక్కడ చూడు లొకేషన్ ఎంత క్యూట్ ఉంది, ఎంత బాగుంది చూడండి. నిజంగా నేచర్ వద్దులే నేను చెప్తా మళ్ళీ మీకు బోర్ కొడుతుంది. నేను ఎవ్రీ టైం చెప్పేది, ఎందుకంటే నా డిసిషన్ చేంజ్ అవ్వదు, నేచర్ చేంజ్ అవ్వదు. We both ఏం చెప్తారు, స్టిక్ అయిపోయి ఉంటాం అన్నట్టు ఖచ్చితంగా. అలా అంటే చాలా బాగుంటది చూడడానికి, లిటరల్ గా రెండు కళ్ళు సరిపోవన్నట్టు. నాకు చాలా అంటే చాలా పీస్ఫుల్ అనిపించింది లిటరల్ గా ఈ లొకేషన్స్ అన్ని చూస్తూ ఉంటే. అండ్ నడుచుకుంటూ పోతున్నాం. ప్రెగ్నెంట్ లేడీస్ కూడా స్టెప్స్ ఎక్కుతారు తెలుసా గైస్. మనం అంటాము స్టెప్స్ ఎక్కొద్దు అది ఇది జాగ్రత్త ఉండాలని. ఒక ఆమె అయితే లాస్ట్ టైం మేము వెళ్ళినప్పుడు నైన్ మంత్స్ ఎయిట్ మంత్స్ తెలియదు, చాలా బేబీ స్టమక్ చాలా పెద్దగా ఉంది, అంతే కష్టపడుతూ స్టెప్స్ ఎక్కుతుంది. మేబీ కొడుకు పుట్టాలో కూతురు పుట్టాలి అని చెప్పేసి మొక్కి ఉంటారు కదా, మస్తు బాధ అనిపించింది ఆమెను చూస్తే. అట్లాంటి వాళ్ళు కూడా స్టెప్స్ ఎక్కుతారు, మనం ఎక్కడానికి ఏముంది చెప్పండి గైస్. లిటరల్ గా నా హెల్తే డ్యామేజ్ అయిపోయింది, నేనే ఇగ్నెట్ గైస్, నాకే ఏం చేత కాదు, వేస్ట్ నేనైతే. ఈ స్టెప్స్ అన్ని ఎక్కడం ఇక్కడ నుంచి వెళ్ళడం అంతా ఒక్కటి అయితే, మోస్ట్లీ ఇక్కడ ఎస్పెషల్లీ ఈ స్టెప్స్ మోకాళ్ళతో అన్- కూడా వెళ్తారు అన్నట్టు. ఫైవ్ హండ్రెడ్ స్టెప్స్ అన్నట్టు త్రీ థౌజండ్ కంప్లీట్ అయిపోయినాయి. ఇవి ఫైవ్ హండ్రెడ్ చాలా ఉంటాయి. ఇవి ఎక్కాలంటే లిటరల్ గా టార్చర్ గైస్, అస్సలు అంటే అస్సలు ఎక్కలేము, మస్తు అంటే మస్తు కష్టమైపోతుంది. చూస్తుంటే మీకు ఎట్లా అనిపిస్తుందో నాకు తెలియదు కానీ అంత పైనకుంటే ఈ స్టెప్స్ పెద్ద పెద్దగా ఉంటాయి. ఇట్లా చూస్తుంటే మీకు చిన్నగా అనిపిస్తున్నాయి కానీ పెద్ద పెద్దగా ఉంటాయి, ఇవి ఎక్కాలంటే కష్టం. ఇక్కడ చూడండి ఇంక నా కాళ్ళు చూడండి ఎలా అయిపోయినా, బొబ్బలు వచ్చేసి వాటిలో నుంచి బ్లడ్ వచ్చేసి చెప్పలేను నేను. ఇంకా ఫస్ట్ టైం కదా నేను అంత కదా, ఇప్పటికే ఆల్రెడీ నాకు ఆల్మోస్ట్ ఫస్టే బొబ్బలు వచ్చేసాయి. ఈ దేవుడి పేరు చెప్పడం అని కాదు కానీ ఫస్టే వచ్చేసినాయి. ఇంక నాకు ఎక్కడ అవుతుంది అన్ని స్టెప్స్ కష్టపడి ఎక్కి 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 ఏదో అట్లా దేవుడి పైన ఇంకా శివయ్య, మోస్ట్లీ నేను చెప్పాలంటే శివయ్య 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 అంటున్నా, మధ్యలో శివయ్య కాదు వెంకటేశ్వర స్వామి గోవిందా అను గోవిందా అను గోవిందా అని ఈయన నాకు గుర్తు చేస్తుండు. నేనైతే శివయ్య శివయ్య అని అంటూనే ఉన్నా. లిటరల్ నాకు ఆ కాశీ అదంతా అట్లా బ్రెయిన్లో ఉండిపోయింది అన్నట్టు. ఇదిగో త్రీ థౌజండ్ మెట్లు కంప్లీట్ చేసేసినాం, ఇంకా ఫైవ్ ఫిఫ్టీ ఉన్నాయి అన్నట్టు కంప్లీట్ చేయాల్సినవి.
ఇంకా కాసేపు రెస్ట్ తీసుకొని కూర్చొని మళ్ళీ స్టార్ట్ అయిపోయినాం అన్నట్టు. అండ్ ఇక్కడ త్రీ థౌసండ్ కంప్లీట్ అయిన దగ్గర టిఫిన్ అయితే చాలా బాగుంటుంది. ఆ తర్వాత తినండి. అక్కడక్కడ అంత బాగా నచ్చలేదు, బట్ ఇక్కడైతే చాలా బాగుండే. పులిహోర, పూరి చాలా అంటే చాలా బాగుంది టిఫిన్. అండ్ చాలా నచ్చింది నాకు కూడా. ఇక్కడ అందరూ తింటున్నారు. మేము స్టార్టింగ్ అక్కడ తిన్నాం, నాకు ఆ బోండా తినబుద్ధి కాలేదు అస్సలు, నేను తినలేదు. ఆయన ఒక్కడే తిన్నాడు. నాకు వద్దే అంటే ఇంకా సరే అని చెప్పేసి అని అన్నాడు. ఇంకా మళ్ళీ ఇక్కడికి వచ్చాక ఏమైనా తింటావారా అంటే ఓకే అని పులిహోర తిన్నా. అండ్ ఇక్కడ చూడండి లిటరల్గా ముగ్గురు చిన్న చిన్న పిల్లలు ఎట్లున్నారు కదా, క్యూట్గా భలే ఉన్నారు. నిజంగా ఏం ధైర్యంతో ఇంతమంది పిల్లల్ని పుట్టిస్తారో నాకు అర్థమైతలేదు. కానీ మాకు ఒక్కరిని పుట్టియాలంటేనే లేని లేని డౌట్లు, భయం అంత వస్తుంది. వాళ్ళ ఫ్యూచర్ ఏంది, మనకు బ్యాక్గ్రౌండ్లో ఆస్తులు లేవు, ఏం లేవు అని చెప్పేసి. ఏమో ఎవరి ధైర్యం వాళ్ళదేలే, మనం ఏం చెప్తాంలే, కానీ అది వాళ్ళ ఇష్టం. ఇక్కడ చూడండి, చాలా మంది చెప్తారు కొండపైనకి వెళ్ళినాక అక్కడ ఫ్రీ రూమ్స్ ఉంటాయి, వెళ్ళొచ్చు, అవైలబుల్ ఉంటాయి, తక్కువ రేట్లు ఉంటాయి అని చెప్పేసి. చూడండి ఎంత మంది జనాలు ఆ రూమ్ కోసం వెయిట్ చేస్తారు. మేము నమ్ముకొని పైనకు వచ్చినాం, కిందే రూమ్ తీసుకొని ఫ్రెష్ అయిపోయి వచ్చేస్తుంటే బాగుండేది. బట్ వీళ్ళ మాటలన్నీ నమ్మేసి ఇక్కడికి వచ్చినాక తెలిసింది ఇంతమంది ఎగబడిపోతున్నారు. చూడండి ఎంతమంది జనాలు, నడవడానికే ఆడ ప్లేస్ లేదు. ఇంకా ఇక్కడ నుంచి రూమ్ దొరకడం అంటే ఇక పెద్ద సాహసం అనే చెప్పాలి, పెద్ద కష్టం అనే చెప్పాలి. చాలా వెతికినాం, పైన రూమ్స్ ఉంటాయి అనే నమ్మకంతో అయితే వెళ్ళొద్దు. మీరైతే కిందే రూమ్ తీసుకొని ఫ్రెష్ అయిపోయి డైరెక్ట్ స్టెప్స్ ఎక్కేసి అక్కడికి వెళ్ళేసి దర్శనం చేసుకోవడం బెటరు. ఇప్పుడు మేము వెళ్ళిందే నార్మల్ టైంలో, నార్మల్ టైంలోనే ఇట్లా జరిగినప్పుడు ఇప్పుడు ఇంకా ఫెస్టివల్స్ టైంలో, స్పెషల్ డేస్ టైంలలో వెళ్ళినప్పుడు ఇంకా రూమ్స్ దొరుకుతాయని నమ్ముకోవడం అయితే వేస్ట్. ఎక్కడికి వెళ్ళినా యూట్యూబ్లలో చెప్పినా నేను చెప్పినా అయినా సరే మాటలు నమ్మొద్దు. ఒకసారి అయితే మీరు బ్యాకప్ ఒక ఆలోచన పెట్టుకొని వెళ్ళాలి ఖచ్చితంగా. ఈ రూమ్స్ విషయాలలో, వాటి విషయాలలో అక్కడ సత్రాలు ఉంటాయి, ఫ్రీగా ఉంటాయి, అవి అయితే అస్సలు నమ్మొద్దు. ఇదిగో ఒరిజినల్ రుద్రాక్ష చూసిరా చెట్టు. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా రుద్రాక్ష చెట్టు, రుద్రాక్షలు ఇట్లా ఉండడం అనేది. లిటరల్గా ఇవి ట్రూత్ ఒరిజినల్ కదా, భలే ఉన్నాయి కదా. నేనైతే ఫస్ట్ టైం చూసిన. మీరు చూసిరా ఇంతకు ముందు? చూడకపోతే చూసేయండి గైస్, ఎట్లున్నాయి చూడండి. నాకు తెలియదు ఇవి ఇట్లుంటాయి అని చెప్పేసి. నేను ఏం దేనితోనైనా తయారు చేస్తారేమో రుద్రాక్ష అనుకున్నా, కానీ చెట్టుకెళ్ళే తెంపుకొస్తారన్న విషయం ఇక్కడ చూసేంత వరకు నా మట్టి బుర్రకైతే నిజంగా నాకు తెలియదు గైస్. అనవసరంగా గొప్పలు చెప్పడం దేనికి. ఇక్కడ టెంపుల్ బయట సైడ్ అన్నట్టు. ఆయన టెంపుల్ లోపలికి మొబైల్ అలౌ చేయరు. ఆయన టెంపుల్ లోపలికి వెళ్తే అంబిషస్ అవైతే ఇచ్చి పాడుంటాయి. లిటరల్ గా ఫోర్ టు ఫైవ్ అవర్స్ మనం దర్శనం కోసం వెయిట్ చేయాలి అక్కడ. అంత ఈజీగా అయితే పంపిరు, ఏదో జైల్లో వేసినట్టు లాక్ పెట్టేస్తారు అన్నట్టు. ప్రసాదం పెడతారు గైస్, ఇచ్చి పాడుంటుంది నిజంగా. లక్ అనుకోవచ్చు ఆ ప్రసాదం. నా లైఫ్లో ఇప్పటివరకు నేను తినలేదు, అంత బాగుంటది అన్నట్టు. ప్రసాదం అయితే చాలా బాగుంటుంది. ఇంకా దర్శనాలు అన్నీ కంప్లీట్ అయిపోయాక ఇంకా రెస్టారెంట్కి వచ్చినాం తిందాం పీస్ఫుల్గా అని చెప్పేసి. ఇన్ని డేస్ నాన్ వెజ్ తినకూడదు కాబట్టి అట్లీస్ట్ తెలుగు స్టేట్స్కి వచ్చినాం కదా అని చెప్పేసి పన్నీరు చెప్పినాం. చాలా బాగుండే ఫుడ్ అయితే, ఫుల్ టేస్ట్ వచ్చిండే. చాలా డేస్ తర్వాత అమ్మయ్యా అనుకున్నాను. ఆల్మోస్ట్ ఒక ఎయిట్ డేస్ అన్న సఫర్ అయి ఉంటాం ఫుడ్ వల్ల. మన ఫైవ్ ప్లేసెస్ మనం విజిట్ చేసినాయి. అండ్ వీడియోస్ అన్ని బాగున్నాయో బాగాలేవో, మీకు నచ్చినాయో నచ్చలేవో నాకు తెలియదు, కానీ నేను వెళ్ళిన ప్రతి ప్లేస్ మీకు చూపించాలి అని నేను అనుకున్నా. ఇది వ్యూస్ పోయిందో పోలేదో ఉందో నాకైతే తెలియదు, కానీ చూపించిన నేనైతే అనుకున్నా. నేను చూసింది మీకు చూపించిన, నాకు వచ్చిన బ్లెస్సింగ్స్లలో ఒక ట్వంటీ పర్సెంట్ అయినా మీకు రావాలనుకున్నా, వచ్చిందని అనుకున్నాను. అండ్ గివ్ అవేలో మీకు పంపించిన అన్ని మంచి మనసుతోనే పంపించిన. అందరికీ పాజిటివ్ వైబ్స్ రావాలి, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. And thank you so much, love you. అన్ని వీడియోస్ గురించి కింద ఫీడ్బ్యాక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు.